Okay, welcome to C P C city cable news. మీరు చూస్తున్నారు C P C city cable. T D P party అధికారంలో లేకపోయినా అధికార పార్టీ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ తనదైన శైలిలో ఎన్నో పోరాటాలు నిర్వహించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతుగా కృషి చేసిన టీడీపీ అధికార ప్రతినిధి డాక్టర్ జిలానీ బాషా మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సిపిసి ఛానల్ కడప వార్తలు అందించడం నిజంగా సంతోషదాయకం. మీ ఇంటర్వ్యూకి కూడా రావడం సంతోషదాయకం.
మీరు ఒక ముస్లిం మైనార్టీకి సంబంధించి టీడీపీ పార్టీని ఎందుకు ఓన్ చేసుకున్నారు? అలాగే మిగతా ముస్లిం మైనార్టీలు పార్టీని ఎందుకు ఓన్ చేసుకోలేకపోతున్నారు?
మైనార్టీలకు అన్నదన్నుగా ఉంటూ వెన్నంటూ నడుస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కడప నగరానికి హజ్ హౌస్తో పాటు ఉర్దూ యూనివర్సిటీ అయితేనేమి, కడప నగరానికి మేయర్ కూడా ఈ ప్రభుత్వం ముస్లిం మైనార్టీకే పెట్టడం జరిగింది. అది మైనార్టీలపైన తెలుగుదేశం పార్టీకి ఉండే చిత్తశుద్ధి. ఖచ్చితంగా మైనార్టీ నాయకులం అందరం కూడా మనము సమాయుక్తమై కలిసికట్టుగా ప్రజల్లో ఒక మంచి జెండా అజెండాను తీసుకెళ్ళేందుకే మనం అందరం కూడా ముందుకు రావడం జరుగుతూ ఉంది. చిన్న చిన్న మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోయి ఏకతాటిపైన వచ్చి పసుపు జెండాను ఎగురవేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్క మైనార్టీ నాయకుడు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తాడని చెప్పి తెలియపరుస్తున్నాను.
అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హజ్ హౌస్ నిర్మాణం ఏదైతే ఉందో అది దాదాపు డెబ్బై శాతం మేరకు పూర్తి చేశారు. అయితే తదనంతరం అధికారంలోకి వచ్చిన వైసీపీ పూర్తి చేయలేకపోవడానికి గల కారణం ఏమిటి?
శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో ఆ హజ్ హౌస్ అనేది నిర్మాణం జరిగింది. వారి పెట్టిన ప్రతిపాదనకు మూలంగా ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వము దాదాపు ఇరవై మూడు కోట్ల రూపాయలు వెచ్చించి కడప నగర మైనార్టీలకైతేనేమి రాయలసీమ మైనార్టీలకు మంచి చేకూరాలని చెప్పి హజ్ హౌస్ నిర్మించడం జరిగింది. దాదాపు ఎనభై తొంభై శాతం పనులు పూర్తయింది. అది గనక పది శాతం చేసి ఉండింటే ఈరోజు కడపకు హజ్ ఆపరేషన్స్ అన్నీ కూడా జరిగేవి. రాయలసీమకు నడిబొడ్డుగా ఉండే కడప నగరం అభివృద్ధిలో ముందుకు వెళ్ళే పరిస్థితి ఉండేది. కానీ కేవలం స్వార్థపూరిత రాజకీయాల కోసము, కేవలం అంటే కేవలము ఎక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి పని పేరు వస్తుంది, శ్రీనివాసరెడ్డి గారికి మంచి పేరు వస్తుందని చెప్పి ఆ హజ్ హౌస్ను అర్ధాంతరంగా ఆపివేసి విజయవాడకు ఆ ఆపరేషన్స్ను తీసుకెళ్తున్నామని చెప్పి ఒక కుట్ర బుద్ధితో మైనార్టీలకు వెన్నుపోటు పొడిచిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాము.
గత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్స్లో ప్రజలు వైసీపీకి అత్యంత మెజారిటీతో పట్టం కట్టారు. మన జిల్లావాసి ఒక మైనార్టీ నాయకులు అయిన అంజద్ బాషా గారు మైనార్టీ శాఖ మంత్రిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆయన మైనార్టీల కోసం ఒక కార్యక్రమం చేపట్టారా?
మీరు అడిగినట్టు రెండు వేల పంతొమ్మిదే కాదు, రెండు వేల పద్నాలుగు కూడా ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు కడప ప్రజలు పట్టం కట్టడం జరిగింది. ఏ మాత్రం కూడా బాధ్యత లేకుండా కడప నగరానికి, కడప కార్పొరేషన్కు నట్టేట ముంచడం జరిగింది. మైనార్టీలందరూ కూడా తమకు ఒక ప్రాతినిధ్యం ఉంటుందని చెప్పి అంజద్ బాషా గారిని రెండుసార్లు ఎమ్మెల్యేగా చేస్తే ఏ మాత్రం కనికరం లేకుండా మైనారిటీలకు పది పైసలు కూడా పని చేయలేని ఒక దద్దమ్మలాగా ఆయన చిరస్థాయికి మిగిలిపోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో అయితేనేమి, పంతొమ్మిదిలో అయితేనేమి, ఇటు ఎమ్మెల్యేగా, ఎంపీగా, కార్పొరేటర్లకు అన్నింటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కడప ప్రజలు పట్టం కడితే ఏ మాత్రం కూడా కడప ప్రజలకు, కడప నగరానికి బాగు చేయాలనే ఉద్దేశంతో కాకుండా కేవలం తమ స్వార్థ రాజకీయాల కోసమే పనిచేసి ఆ పదేళ్ళు ఆ ఎమ్మెల్యే గారు గడిపారు తప్పితే మైనార్టీలకు పది పైసలు కూడా పని చేయడం మన దాఖలాలు లేవు.
రానున్న కార్పొరేషన్ ఎలక్షన్లలో టీడీపీ అధికారంలోకి వస్తే ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు మీరు?
కడప నగర రూపురేఖలు మార్చడమే, కడప నగరాన్ని విశ్వనగరం చేయడమే లక్ష్యంగా, ధ్యేయంగా పెట్టుకొని పార్టీ అంతా కూడా ఇవాళ సర్దుకొని వెళ్తున్నాము. మనమందరం కూడా సీనియర్లు, జూనియర్లు అందరం కూడా ఏకతాటిపైన వచ్చి ఒక అజెండాను రచించుకొని ప్రజల్లో వెళ్ళబోతున్నాము. కడప నగరానికి మహానగరాలకు నడిబొడ్డు ఉండే ప్రాంతం కడప నగరం. ఎయిర్పోర్ట్ లాంటి, రైల్వే జంక్షన్ లాంటి సకల వసతులు, రవాణా వ్యవస్థ ఉండే ప్రాంతం కడప నగరం. బెంగళూరుకు, హైదరాబాద్కు నడిబొడ్డు ఉండే ప్రాంతం, ముంబై చెన్నైకు వారధిగా ఉండే ప్రాంతం. ఈ ప్రాంతం ఒక విశ్వనగరంగా అవతారం ఎత్తే అన్ని కోణాల్లో అన్ని విధాలుగా సమృద్ధిగా చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉంది. అందరం కూడా మనం మమేకమై ఒక పక్క ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతున్నాం. ఇవాళ మనం చూస్తే పార్కులు చూసుకున్నా, మున్సిపల్ స్టేడియం చూసుకున్నా మూగబోతున్నాయి. దాన్ని పునరుద్ధరించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు మనం చూసుకుంటే కడప నగర ప్రజలు వైద్యం కోసమే కాదు, ఉద్యోగం కోసమే కాదు, వినోదం కోసం కూడా వలస వెళ్ళి వెళ్తున్నారంటే ఈ కడప కార్పొరేషన్ పేరుకు మాత్రమే ఉంది కానీ వసతులన్నీ కూడా పంచాయతీకి సంబంధించిన ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకు ఈసారి ప్రజలు పట్టం కట్టబోతున్నారు. అందుమూలాన కడప నగర రూపురేఖలన్నీ కూడా మారబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రజలకు ఒక సకల సౌకర్యాలు కల్పించడమే కాకుండా కడప నగరాన్ని ఒక అద్భుత నగరంగా మనము చేపట్టే కార్యక్రమాన్ని త్వరలోనే చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
ఇకపోతే లా అండ్ ఆర్డర్ విషయంలో గత వైసీపీ ప్రభుత్వానికి టీడీపీ ప్రభుత్వానికి గల తేడా ఏమిటి?
ఎంత దుర్మార్గం అంటే సిబిఐ అధికారి మీద, ఒక కేంద్ర సంస్థ సిబిఐ అధికారి మీద ఇదే మన వివేక హత్య కేసులో రిమ్స్ పోలీస్ స్టేషన్ సాక్షిగా ఒక పోలీస్ అధికారితో ఇంకో అధికారి మీద కేసు పెట్టించిన దుష్ట చరిత్ర ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది, ఆ పార్టీది.
గతంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కడప పర్యటనలో భాగంగా నగర ప్రజలకు శాశ్వత తాగునీటి పరిష్కారానికి ప్రణాళికలు సిద్ధం చేశాము అని అన్నారు. దీనిపైన మీరేమంటారు? అవి ఎంతవరకు ముందుకు వచ్చాయి?
ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ యొక్క నిధులన్నీ కూడా కాలగర్భంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసివేసింది. ఈ వచ్చే ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే వచ్చే ఐదు సంవత్సరాల్లో పదహారవ ఫైనాన్స్ కమిషన్ నిధులు రాబోతున్నాయి. దాన్ని సక్రమంగా వినియోగించి కడపకు శాశ్వత మంచినీటి పరిష్కారం దిశగా ముందడుగు వేస్తాము. కేవలం మనము లింగంపల్లి వాటర్ వర్క్స్ మీదే, పెన్నార్ వాటర్ మీదే మనము ఆధారపడి ఉన్నాము. పెరుగుతున్న జనాభాని బట్టి, మారుతున్న వాతావరణాన్ని బట్టి ఖచ్చితంగా కడపకు నీటి సమస్య రాబోతా ఉంది. అందుమూలాన తెలుగుదేశం పార్టీ ఒక పక్కా ప్రణాళికతో మనము సోమశిల బ్యాక్ వాటర్లు అయితేనేమి, మైలవరం డ్యామ్ నుంచి ఏదైతే పనులు అసంపూర్తిగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆపేసిందో, ఖచ్చితంగా సిక్స్టీన్త్ ఫైనాన్స్ కార్ప కమిషన్ నిధులతో, కార్పొరేషన్ సహాయ సహకారాలతో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతో ఖచ్చితంగా కడపకు మంచినీటి ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు మనకు నీళ్లు లభించే విధంగా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చే పాలక మండలి ఆ విధంగా రూపురేఖలు రచిస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
గత కొన్నేళ్లుగా కడప మేయర్గా ఉన్న సురేష్ బాబును టీడీపీ అధికారంలోకి రాగానే కూటమి ప్రభుత్వం ఎందుకు విధులను తొలగించింది? ఆయన ఏమైనా అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డాడా?
స్వయం కృపారాధం తప్పితే మరొకటి ఏమి కాదు. ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి, ఒక మేయర్ స్థానంలో ఉండి, ఈ నగరానికి ఒక ప్రథమ పౌరుడుగా ఉండి ఆయన మీడియా ముఖంగా చెప్పిన మాట ఒకసారి గుర్తు చేయాలదలుచుకున్నాను. ఆయన మేయర్ స్థానంలో నుండి చెప్పిన మాట ఏమిటంటే, ప్లాన్ లేకుండా ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టడం జరిగింది. జయశ్రీ అపార్ట్మెంట్స్ మీరు ఒకసారి వెళ్ళి చూడండి. ఏంటయ్యా అని ప్రశ్నిస్తే అవంతా సర్వసాధారణము, పెనాల్టీ పడితే కట్టుకుంటామని చెప్పి ఒక మేయర్ స్థానంలో ఉండి ఆ విధంగా బాధ్యత రహితంగా ఆయన మాట్లాడారంటే ఇంకా కింద స్థాయి తృతీయ శ్రేణి, ద్వితీయ శ్రేణి నాయకుల పరిస్థితి ఏంటి, కార్పొరేటర్ల పరిస్థితి ఏంటి? అందుకే కార్పొరేషను అవినీతికి కారాగారంగా, అవినీతికి నిలయంగా మారిందంటే దానికి ముమ్మాటికి ఆ మేయర్ గారే కారణమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఆయన అవినీతి పరాకాష్ఠకు వెళ్ళి స్వయం ఆయన యొక్క కుటుంబానికి కాంట్రాక్ట్ల అవార్డులు ఇచ్చుకోవడం వల్ల నగ్నంగా పట్టుబడి విజిలెన్స్ అధికారుల దగ్గర సమాజ్ సంజాయిషి చేసుకోలేక కోర్టులు ముట్టికాయలు వేసి ఈరోజు ఆయన్ని తొలగించడం జరిగిందంటే ఇది ముమ్మాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యం కిందికే దీన్ని ప్రజలు పరిగణిస్తున్నారు తప్పితే మరొకటిది కాదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు ఎన్నికల్లో పోటీ చేసే అర్హత లేదు.
ఖచ్చితంగా ప్రజలకు క్షమాపణ కోరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై కొంతమంది కొంతమంది టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తమదైన ధోరణిలో అసమ్మతి వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన మీరేమంటారు?
అదిగాక అధికారంలో ఉండే అతిపెద్ద పార్టీ తెలుగుదేశం పార్టీ. కాస్తో కూస్తో అనేవి జరుగుతాయి, కానీ ఎక్కడ కూడా అవినీతి జరిగిందనో అక్రమం జరిగిందనో విధి విధానం పరంగా ఎక్కడ కూడా అసమ్మతి లేదు. కేవలం వ్యక్తిగత విషయాలపైనే కాస్త కూస్తో కొంతమంది నాయకులు ఆ విధంగా రచ్చ చేస్తున్నారు తప్పితే అవి కూడా సద్దుమణిగిపోయింది. ఖచ్చితంగా అందరూ కూడా తిరిగి మన శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మాధవిరెడ్డి గారి సారథ్యంలోనే కడప నగరాన్ని విశ్వనగరం చేయడమే ధ్యేయంగా ప్రతి ఒక్క నాయకుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈరోజు ముందుకు వస్తున్నారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా కార్పొరేషన్లో ఎగరవేయబోతున్నామని చెప్పి ముక్తఖండంగా ఇవాళ తెలియపరుస్తున్నాను.
గత వారం తుఫాన్ కారణంగా కడప నగరంలో విస్తారంగా వర్షాలు కురిశాయి. ఈ వర్షాల వల్ల కడప నగరంలో ఏ ఏ డివిజన్లలో ఏమైనా మీరు సహాయక చర్యలు చేపట్టారా?
ప్రజల యోగక్షేమం కోసమే మనం తాపత్రయం పడి అక్కడ సహాయ సహకారాలు అందించాము. ఈరోజు కడప నగరంలో ఈ దుస్థితి రావడానికి ముఖ్య కారణం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇవాళ తెలియపరుస్తున్నాను. కడపకు సింగపూర్ నగరంలా చేస్తాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ తీసుకుని వస్తామని చెప్పి వేల కోట్ల రూపాయలు ఆర్జించారు తప్పితే పది పైసల పని చేసిన దాఖలాలు లేవు. ఈరోజు మీరు వెళ్ళి చూస్తే ఎన్జిఓ కాలనీ అంతా కూడా మునగడానికి ముఖ్య కారణం అక్కడ అప్సరా, మినీ అప్సరా ఏదైతే కట్టడాలు ఉన్నాయో అక్రమ కట్టడాల వల్లే ఈరోజు నీళ్ళన్నీ కూడా రోడ్లపైన వచ్చి అంత అనిశ్చితికి కారణమవుతా ఉంది. అదేవిధంగా బుగ్గవంక బ్యూటిఫికేషన్ అని చెప్పి వందల కోట్ల రూపాయలు రాజశేఖర రెడ్డి హయాం దగ్గర నుంచి మన్నటి దాకా కూడా ప్రభుత్వం విడుదల చేయడము, దాన్ని స్వాహా చేసుకోవడం తప్పితే పది పైసలు కూడా పని చేసిన దాఖలాలు లేవు. ఈరోజు కడప నగరానికి డ్రైనేజ్ సిస్టమ్ లేకుండా మనకు ఈరోజు కార్పొరేషన్ నడుస్తుందంటే నిజంగా చాలా విచారకరం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చే పాలక మండలి దీని మీద దృష్టి సారించి కడప నగరానికి అత్యంత అడ్వాన్స్డ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకుని వచ్చి ఎంత వర్షం నమోదైనా కూడా ఏ మాత్రం కూడా నీళ్లు కాలువ దాటి రాకుండా చూసుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ పాలక మండలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను.
నమస్కారం జిలానీ బాషా గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. సిపిసి యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు. కడప నగరంలో జరిగే ప్రతి వార్తను మీరు ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా చూపిస్తుండడం నిజంగా చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా మీ ఛానల్ కూడా ఫార్వర్డ్ వెళ్ళాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.